హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. నాన్న, మీరు బాధపడుతుంటేనే నాకు అర్థమైంది ఇదంతా అక్క చేసిందని. కానీ ఈ విషయం తెలిసినా కూడా నేను చెప్పలేకపోతున్నాను, మీరు ఎక్కడ బాధపడతారో అని. నాకు తెలుసు నాన్న, మీరు మనసులో అనుకుంటున్నారు ఇదంతా అక్క చేసిందని, కానీ మీరు నాకు చెప్పలేకపోతున్నారు. నాకు తెలిస్తే ఇంకా బాధపడతానని తెలిసి నీ మనసులో దాచుకుంటున్నావు కదా నాన్న, నాకు తెలుసు. ఇక రామచంద్రయ్య బాధపడుతూ, నేను చేయని తప్పుకు నిందపడినా నేను బాధపడలే, కానీ నా బిడ్డే ఇలా ఆలోచిస్తుంటే, నా కన్న బిడ్డే ఇలా ఆ హారం గురించి సొంత తండ్రిని చంపాలనుకుంది. ఇక నేను తట్టుకోలేకపోతున్నానమ్మా, దాన్ని మాత్రం క్షమించను. అది నాకు కంటపడితే దాని ప్రాణాలు నేనే తీసేస్తానమ్మా. ఏంటి నాన్న, అక్కే కదా. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? ఎవరైనా తప్పు చేస్తే అక్కైనా చెల్లైనా అమ్మైనా నాకు ఒకటే అమ్మా. నాకు రోజా కనపడితే నా కన్న కూతురని చూడకుండా దాన్ని ముక్కలు ముక్కలుగా నరికేస్తాను అని రామచంద్రయ్య అంటుంటే, ఇటు రోజా ఏమో వాళ్ళ మామయ్యతో మాట్లాడుతుంటే, ఇక చామంతి టెన్షన్ పడుతూ, ఇప్పుడు మా నాన్న చూశాడంటే మా అక్క జీవితం నాశనం అయిపోతుంది. ఇక మా నాన్న వదిలిపెట్టడు, ఎలాగైనా సరే నాన్నను ఇంట్లోకి తీసుకెళ్ళాలి. ఒకవేళ అక్కను చూస్తే ఇంట్లో వాళ్ళందరికీ తెలిసిపోతుంది పని మనిషి అక్కని. ఈ విషయం ఎవ్వరికీ తెలియకూడదు అనుకుంటూ చామంతి, నాన్న ఇంట్లోకి వెళ్దాం పద నాన్న, అమ్మగారు వస్తున్నారు. ఒకవేళ గనుక నిన్ను చూశారంటే మనల్ని బయటికి గెంటేస్తారు, పద నాన్న. ఎందుకమ్మా అంత టెన్షన్ పడిపోతున్నావు? ఒకసారి మీ అమ్మగారిని చూపెట్టు, దూరం నుంచి చూస్తానమ్మా రామచంద్రయ్య అంటుంటే, ఇక చామంతి టెన్షన్ పడుతూ, అంటే అది నాన్న, నీకు చూపెడతాలే కానీ నాన్న రూమ్లోకి వెళ్దాం పదా. సరే అమ్మా, మీ అమ్మగారిని ఇప్పుడు కాకపోతే ఎప్పుడైనా చూడొచ్చు, పద లోపలికి వెళ్దాం, మళ్ళీ నా వల్ల మీకు కూడా ఇబ్బంది కలుగుతుంది. ఇక వెంటనే చామంతి, అమ్మా మా నాన్నని ఇంట్లోకి పంపించేశాను, లేకపోతే మా అక్కను చూశాడంటే ఇక మా నాన్న వదిలిపెట్టడు. ఎందుకైనా మంచిది మా నాన్న మా అక్కను చూడకుండా ఒక కన్నేసి ఉండాలి అనుకుంటూ ఉండగా ఇంతలో రోజా వచ్చి, చూసావా నా లైఫ్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నానో, కానీ నువ్వు మాత్రం పనిదానిలా నా కాళ్ళ కింద చెప్పులాగా ఉంటున్నావు. పాపం చామంతి, నన్ను చూసి నేర్చుకుంటే నువ్వు కూడా పైకొస్తావు. అక్క, అబద్ధాల మీద మేడలు నువ్వు కడతావేమో కానీ నేను కట్టనక్క. ఏదో ఒకరోజు పాపం మన వెంట పడుతుందక్క, అది అర్థం చేసుకో. నా నాకు తెలుసులే, ఆ పాపం ఏదో ఎప్పుడో వచ్చేస్తుంది కదా, అప్పుడే రాని, ఇప్పుడు నేను మాత్రం ఎంజాయ్ చేస్తున్నాను కదా.
కదా నాకు కావాల్సింది. నీతి నిజాయితీగా ఉంటే ఏమొస్తుంది? మట్టి మాత్రమే వస్తుంది. అదే అబద్ధాల మీద బ్రతికితే ఈ ఆస్తి అంతస్తులు ఐశ్వర్యం కూడా వస్తాయి. నువ్వు నీతి నిజాయితీ అంటూ పని మనిషిలా ఉన్నావు. నేను అబద్ధాల మీద అబద్ధాలాడి నేను మహారాణిలా ఏలుతున్నాను. మనిద్దరి మధ్య వ్యత్యాసం ఎలా ఉందో నీకు అర్థమైంది కదా అనుకుంటూ రోజా వెళ్ళిపోగానే ఇటు రమాదేవి కోపంతో, నా కొడుకు ఆ రోజాని ముట్టుకుంటేనే అసహ్యం వేస్తుంది. ఆ రోజా సంతోషంగా ఉండడం ఇష్టం లేదు. అది ఏడిస్తేనే కదా నాకు మనశ్శాంతిగా ఉంటుంది. అరుణ్, నీకే బలం బలహీనతని బాగా తెలుసుకున్నావు. కన్న తల్లి ప్రేమ ఎప్పుడు అర్థం చేసుకుంటావురా? రోజా గురించి ఆలోచిస్తున్నావు కానీ తల్లి గురించి ఆలోచించట్లేదు. అది అర్థమైంది. నిన్ను ఎలా గ్రిప్లో పెట్టుకోవాలనో నాకు బాగా తెలుసు అనుకుంటూ రమాదేవి ఉండగా ఇంతలో రోజా వచ్చి, అత్తయ్య ఏం ఆలోచిస్తున్నారు? ఏం లేదు రోజా, రేపు వడిబియ్యం పొయ్యాలి కదా, దాని గురించి ఆలోచిస్తున్నాను. అవును కదా అత్తయ్య, మర్చిపోయాను. రోజా, అరుణ్ ఏం చేస్తున్నాడు? అరుణ్ అత్తయ్య, అరుణ్ నేను మూవీకి వెళ్ళడానికి టికెట్ బుక్ చేస్తున్నాడు అత్తయ్య. అయినా నాకు తెలియకుండా మీరెక్కడికి వెళ్తారు? అత్తయ్య, నేను ఆల్రెడీ చెప్పాను అత్తయ్యకు చెప్పాక వెళ్దామని, కానీ అరుణ్ వినిపి వినిపించుకోలేదు. మా అమ్మ ఏమనదు, నా మాటే వింటుంది అని చెప్పాడు. ఇక రమాదేవి మనసులో, ఓహో అరుణ్, నా మాటకి విలువనీయకుండా నీకు నచ్చినట్టుగా నీవు చేస్తున్నావా? ఈ రోజా రావడం వల్లే కదా నీకు నచ్చినట్టుగా నువ్వు చేస్తున్నావు. ఇక రోజా మనసులో, అత్తయ్య నాకు బాగా తెలుసు, మీకు చెప్పలేదన్న బాధతో కదా ఆలోచిస్తున్నారు. ఇలా మాట్లాడుతుండగా ఇంతలో జగదీష్ వచ్చి, రోజా నీ వల్లే కదా నా అల్లుణ్ణి సొంతం చేసుకున్నావు. ఏ మందు పెట్టావు నా అల్లుడికి? నీ మాటలతో నీ వయ్యారాలతో అల్లుణ్ణి సొంతం చేసుకున్నావు. కానీ ముందు ముందు ఏం జరుగుతుందో నువ్వు ఆలోచించలేకపోతున్నావు. మామయ్య, అది చూద్దాంలే. ముందు ముందు ఇంట్లో నువ్వుంటావో లేకపోతే నేనుంటానో అప్పుడు తెలిసిపోతుంది మామయ్య. ఏంటి రోజా నాకే వార్నింగ్ ఇస్తున్నావా? ఈ జగదీష్ గురించి నీకు తెలీదు. ఈ జగదీష్ ఎన్నో మర్డర్ చేశారు, అలాంటిది నువ్వో లెక్కనా? ఏంటి జగదీష్ మామయ్య, మీరు మర్డర్ చేశారా? మీరు మర్డర్ చేస్తే చేయండి, నేను ఇలా చేస్తానంటే కర్ర చావకుండా పాము విరక్కుండా చేస్తారు కదా, అలా చేస్తానన్నమాట. ఎంత పొగరే, మాటకు మాట బాగానే సమాధానమిస్తున్నావు కదా, నువ్వెందుకంత పొగరుతో మాట్లాడుతున్నావు? ఇదంతా భ్రమరాంబిక విని, ఏంటే నా మొగరుని ఎదిరిస్తున్నావు? నువ్వు మా కాలి గోటికి కూడా సరిపోవు, అలాంటిది ఈ ఇంటికి కోడలైనంత మాత్రాన యువరాణి అనుకుంటున్నావా?
నేను ఈ సామ్రాజ్యానికి యువరాణిని కాబట్టే మాట్లాడుతున్నాను. మీరందరూ నా కాళ్ళ కింద చెప్పులాంటి వారు. నేను అరుణ్కి ఏడ్చుకుంటూ చెప్పానంటే మీ ముగ్గురిని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారు. అప్పుడు మీరు ముగ్గురు చిప్పగతే అవుతుంది. మరి చెప్పమంటారా? ఇక వెంటనే దీక్ష, చూసావా నాన్న పొగరుగా ఎలా మాట్లాడుతుందో, మనల్ని బయటికి గెంటేస్తుందంట. చూస్తున్నానమ్మా, దీని మాటలు పొగరుగానే ఉన్నాయి. దీని మాట ఎలా తలదించాలో నాకు బాగా తెలుసు అనుకుంటూ జగదీష్ వెళ్ళగానే ఇక రోజా నవ్వుతూ, పాపం జగదీష్ నా దగ్గరికి వచ్చి ఎన్నో మాటలు మాట్లాడాడు. ఇక నేను బయటికి గెంటేస్తాను అనేసరికి భయంతో వెళ్ళిపోయాడు. అది నా రేంజ్ అంటే. అలా రోజా నవ్వుకుంటూ ఉంటుంది. ఇదిలా ఉండగా జగదీష్ కోపంతో రమా దగ్గరికి వెళ్ళి, చెల్లమ్మ ఆ రోజా ఎంతో అమాయకురాలనుకున్నాను. వామ్మో, దానికి తెలివితేటలు ఎక్కువ ఉన్నాయి. రాను రాను చెల్లమ్మ నువ్వే దాని కాలి కింద చెప్పులా పడుంటావేమోనని భయమేస్తుంది చెల్లమ్మ. ఏంటన్నయ్యా ఏం మాట్లాడుతున్నావు? వామ్మో, దాని మాటలు వింటే నేను షాక్ అయిపోయాను. అది జిత్తుల మారి నక్కలా ఉంది. దాని తెలివితేటలతో మనల్ని బయటికి గెంటేసేలా ఉంది. ఎందుకో భయంగా ఉంది చెల్లమ్మ. ఎందుకన్నయ్యా మీరెందుకు టెన్షన్ పడుతున్నారు? నా కోపం వస్తే నేను బయటికి గెంటేస్తాను. అలాంటిది అది చెప్తే మీరెలా బయటికి వెళ్తారన్నయ్య? ఇక భ్రమరాంబిక వెంటనే, దాని నక్క విన్యాసాలు ఇప్పుడే చూసాం రమా. అమ్మో, అది జగత్కిలాడిలా ఉంది. ఇక రమాదేవి వెంటనే, దాని నక్కెత్తులు నా దగ్గర పనిచేయవు వదినా, మీరెందుకు టెన్షన్ పడిపోతున్నారు? నేనున్నాను కదా. గతంలో మనం ఎన్ని పాపాలు చేశామో గుర్తుకు లేదా వదినా? అదో లెక్కనా అని రమాదేవి అనేసరికి ఇక జగదీష్ నవ్వుతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.